ఒకరు కామెంట్ పెట్టారు, మీరు సమయం వ్యర్థం చేసుకుంటున్నారు రాహుల్ గాంధీ గురించి మాట్లాడి అని. చూడండి, మీరు పెట్టే కామెంట్లో అఫ్కోర్స్ అది వ్యర్థమో అర్థమో మాట్లాడదాం. రాహుల్ గాంధీ చేసేటటువంటి కామెంట్స్ చాలా చాలా ప్రమాదకరమైనవి ఉంటాయి. అంత సాదాసీదమైనటువంటి వ్యక్తి కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే అంత చిన్న పార్టీ కాదు. ఆ పార్టీకి ఆయన హెడ్, అనధికారికంగా ఆయన, అంటే ఈ హైరార్కీ ప్రకారం ఖర్గేని పక్కన పెట్టేస్తే ఆయనే హెడ్. అతడు చేసినటువంటి కామెంట్స్ అంతర్జాతీయ వేదికల మీద కానీ భారతదేశంలో కానీ మనం అనుకుంటున్నాం అవివేకు లేకపోతే అజ్ఞానం అని కాదు. అతడి హృదయంలో భారతదేశం మీద ద్వేషం ఉంది, హిందువుల మీద చిన్న చూపు ఉంది, వీళ్ళతో ఉగ్రవాదులని పోర్ట్రే చేయాల్సిన అవసరం ఉన్న లక్ష్యం ఉంది. కాబట్టి వారి విషయాల్ని డీకోడ్ చేసి వాళ్ళని ఆరోపించే విషయాలను ఆరోపిస్తాం, విమర్శించే విషయాలు విమర్శిస్తాం. అలాగే రాహుల్ గాంధీ అక్కడక్కడ మంచిగా మాట్లాడతాడు, వాటిని కూడా ఎక్స్పోజ్ చేస్తాం. 14 కేసుల్లో శిక్ష పడి జైలు నుంచి బయటకు వచ్చి సీఎం అయినోడు పక్కనుంటే కేసు పెట్టి అరెస్టు చేసేస్తే ఆశ్చర్యపడుతున్నారు, బాగా ఖాళీగా ఉన్నట్టున్నారు, చివరకు ఏ బొంగు జరగదు, మన చట్టాల మీద రాజ్యాంగం మీద వదిలేస్తాయనే నమ్మకం లేదా, అయినా బీజేపీతో డీల్ కుదిరితే సీన్ మారదంటారా అని యుగంధర్ తిలక్ గారు చెప్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉండండి, యుగంధర్ తిలక్ గారు, నాకు నమ్మకం ఉంది భారత ప్రస్తుత వ్యవస్థ మీద. రానున్న ఇప్పుడు చట్టాల్లో కూడా సంస్కరణలు చేశారు, సవరణలు చేశారు. భారత న్యాయ సంహిత ఇప్పుడు వచ్చింది. సో ఐపీసీ, సిఆర్పిసి వీటి స్థానాల్లో చాలా చాలా మార్పులు చేర్పులు జరిగాయి. బ్రిటిష్ చట్టాల్లో ఎక్కువగా లొసుగులు ఉండేవి, ఆ లొసుగుల్ని కత్తిరించే పని చేపట్టారు. ఇంకా సంస్కరణలు జరుగుతాయి. కాబట్టి బీజేపీ అయినా ఏ పార్టీ అయినా తప్పు చేస్తే మాత్రం రానున్న కాలంలో బొక్కలోకి పోవడం గ్యారంటీ. ఒకవేళ ఇవాళ ఒక 10 నెలల్లో 20 నెలల్లో జైల్లో ఉండి బయటకు వచ్చి సీఎం అయిన వాళ్ళు ఉంటే రేపొద్దున ఏదో ఒకరోజు మళ్ళీ జైలుకు పోవాల్సిందే. అధికారం శాశ్వతం కాదు. కానీ అవినీతి కేసులో మాత్రం బలంగా ఆరోపణలు ఆధారాలు ఉంటే పక్కాగా జైలుకు పోవడం ఖాయం. కాబట్టి వెయిట్ అండ్ సీ. ఇన్నాళ్ళకి అట్లీస్ట్ ఈ అరెస్టులన్నా జరుగుతున్నాయి కదా, సామాన్యుడు సంతోషించాల్సినటువంటి విషయం. రేపొద్దున మోదీయే క్రైమ్ చేసుకున్నారందాం, మోదీ కూడా అరెస్ట్ అవ్వాలి, అమిత్ షా కూడా అరెస్ట్ అవ్వాలి. అరెస్ట్ అవ్వడంలో తప్పు లేదు. విచారణ జరపడం, ఈ విచారణ ఎంతటి వాడినైనా చేయాలి. దోషిగా తప్పు ఉంటేనే నిర్ధారణ అవుతుంది. అరెస్టు చేసినంత మాత్రాన ఎవడు క్రిమినల్ అయిపోడు. దోషి అనేది పడాలి, ఆ ముద్ర పడితేనే. సో చూద్దాం, వెయిట్ అండ్ సీ. అలాగే ఇంకా ఏమన్నా కామెంట్స్ ఉన్నాయి? విరాట్ ఆనంద్ గారు పెట్టిన కామెంట్ చూడండి. కేజ్రీవాల్ అక్రమము, కవిత అక్రమ కేసు అన్నప్పుడు ఈ కోర్టులు పోలీస్ స్టేషన్లు మూసేసి పక్కన పడేయాలి. ఇక మనం వాటికి కూడా గౌరవం ఇవ్వకపోతే చాలా చోట్ల రాజకీయ నాయకుల ఇన్ఫ్లుయెన్స్తో పోలీసు వ్యవస్థ, చట్ట వ్యవస్థ ఏదో ఇన్ఫ్లుయెన్స్ అయింది అనుకుందాం, కానీ మొత్తాన్ని దాన్ని తీసి పక్కన పెట్టేయలేం కదా. మన కంటికి కనిపిస్తున్నాయి కదా కొన్ని నిజాలు, కనిపించేటట్టు మాట్లాడదాం. పలానా ఎక్స్ అనే వ్యక్తి అరెస్ట్ కాలేదు, వాడు అవినీతి చేయలేదా, ముందు ఇది జరుగుతోంది కదా, వాడు కూడా అరెస్ట్ అవ్వాలని కోరుకుందాం. తప్పు చేసిన ప్రతి ఒక్కడు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, మనల్ని పాలించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పక్కాగా అక్రమం చేశారు అంటే అరెస్ట్ కావాల్సిందే. లేదు నువ్వు అవినీతులు ఇలాంటివి చేసుకోవాలంటే ప్రజాప్రతినిధిగా నువ్వు చేయకూడదు. నువ్వు చేస్తే అలా చేసావు అంటే అది ఇంకొక నేరం కిందకు వస్తుంది. కానీ నువ్వు మమ్మల్ని మా ఓటు ద్వారా గెలిచి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్యాయాలు చేస్తావా, సొమ్ము దోచుకుంటావా, సొమ్ము గడిస్తావా? సో ఇది మనల్ని అవమానించినట్లు. కాబట్టి ఆ అధికారులు లేదా ఆ రాజకీయ నాయకులు ఎవరినైనా సరే మనం పట్టుకొని క్వశ్చన్ చేయాల్సిందే. కాంగ్రెసే ఫస్ట్ డీటెయిల్డ్ కంప్లైంట్ ఇచ్చింది, ట్విట్టర్లో ఉంది ఆ లెటరు. కరెక్ట్ అంటే I think point వ్యాలిడ్గా ఉంది. ఈవెన్ కాంగ్రెస్ కూడా ఇప్పుడు ఈ ఇండి కూటమి అనేది ఏర్పాటు కాక మునుపు ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఆ కాంగ్రెస్ నేతలు ఇదే స్కామ్ రిలేటెడ్గా విమర్శలు కూడా చేశారు. మరి ఈరోజు ఎలా వెనక్కి వేసుకొస్తారు? ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.